జూన్ పదిహేను నుండి ఇరవై ఒకటి వరకు వార ఫలాలు. మేషరాశి అశ్విని భరణి కృతిక ఒకటో పాదం. ఈ వారం ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు వస్తాయి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. కుటుంబంలో చిన్న వివాదాలు తలెత్తవచ్చు. శాంతంగా స్పందించండి. ఉద్యోగ విషయాల్లో ఒత్తిడి పెరగవచ్చు. వృషభ రాశి కృతిక రెండు నాలుగు, రోహిణి మృగశిర ఒకటి రెండు. ఈ వారం కుటుంబంలో శుభవార్తలు వినే అవకాశం ఉంది. కొత్త ఆలోచనలతో వ్యాపార వృద్ధి సాధ్యమే. శత్రువు చాతుర్యాలను చూపిస్తారు, కానీ మీరు విజయం సాధిస్తారు. మిథున రాశి మృగశిర మూడు నాలుగు, ఆరుద్ర పునర్వసు ఒకటి మూడు పాదాలు. ఈ వారం స్నేహితుల సహకారం లభిస్తుంది. కొత్త పరిచయాలు లాభదాయకంగా మారతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ అవకాశాలు. ఆస్తి లావాదేవీల్లో మంచిది. కర్కాటక రాశి పునర్వసు నాలుగు, పుష్య ఆశ్లేష. ఈ వారం ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. అనవసరంగా అప్పులు చేసేందుకు తొందరపడకండి. కుటుంబ సభ్యులతో అనుబంధం బలపడుతుంది. మానసికంగా స్థిరంగా ఉండండి. సింహరాశి మాఘ పూర్వ ఫాల్గుణ ఉత్తర ఫాల్గుణ ఒకటి. ఈ వారం మీ శత్రువుకు ఫలితం లభిస్తుంది. పెద్దల ఆశీస్సులు మీకు మార్గదర్శకంగా అవుతాయి. స్త్రీల నుంచి మద్దతు పొందుతారు. వ్యాపారాల్లో లాభసాధ్యం. కన్యరాశి ఉత్తర ఫాల్గుణ ఉత్తర ఫాల్గుని రెండు నాలుగు, హస్త చిత్ర ఒకటి రెండు. ఈ వారం ప్రభుత్వం అధికారుల సహకారం పొందగలుగుతారు. ఎదుటి వారికి సహాయం చేసినంత మాత్రాన మనం నష్టపోవాల్సిన పని లేదు. శుభకార్యాలకు ప్రణాళికలు వేయవచ్చు. తులారాశి చిత్ర మూడు నాలుగు, స్వాతి విశాఖ ఒకటి మూడు. ఈ వారం ఉద్యోగ విషయాల్లో సమస్యలు తలెత్తవచ్చు. కుటుంబంలో అనవసర సంఘర్షణలు ఎదురవుతాయి. శాంతంగా వ్యవహరించండి. మిత్రుల సహకారం ఉంటుంది. వృశ్చిక రాశి విశాఖ నాలుగు, అనురాధ జ్యేష్ఠ. ఈ వారం గతంలో చేసిన మంచి పనులకు ఫలితం దక్కుతుంది. ఆర్థికంగా స్థిరత ఉంటుంది. లావాదేవీల్లో విజయం. కొత్త బాధ్యతలు చేపడతారు. ధనస్సు రాశి మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఒకటి. ఈ వారం ప్రయాణాలలో విజయవంతం. ముఖ్య నిర్ణయాల్లో ధైర్యంగా ఉండాలి. విద్యార్థులకు మంచి ఫలితాలు. రియల్ ఎస్టేట్లో లాభాలు సూచనలు కనిపిస్తున్నాయి. మకర రాశి ఉత్తరాషాఢ రెండు నాలుగు, శ్రవణ ధనిష్ట ఒకటి రెండు. ఈ వారం కుటుంబ సమయానికి అధిక ప్రాధాన్యం ఇవ్వాలి. ఉద్యోగస్తులకు మంచి పేరు వస్తుంది. ఆదాయాభివృద్ధికి అవకాశాలు. సంప్రదాయ పద్ధతిలో చురుకుదనం పెరుగుతుంది. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు, శతభిష పూర్వభాద్ర ఒకటి మూడు. ఈ వారం స్నేహితుల నుంచి ఇబ్బందులు ఎదురవుతాయి. ఖర్చులు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యంపై కాస్త జాగ్రత్త అవసరం. ఆధ్యాత్మికతలో ప్రవేశం మానసిక శాంతి ఇస్తుంది. మీనరాశి పూర్వభద్ర నాలుగు, ఉత్తరాభద్ర రేవతి నక్షత్రం. ఈ వారం శుభవార్తలు వింటారు. పాత కష్టాలు తొలగుతాయి. ఉద్యోగం వ్యాపారాలలో పురోగతి. సన్నిహితుల నుండి శుభవార్తలు అందుతాయి. జై శ్రీరామ్.